నమస్తే నాన్న, నీ పేరేంటమ్మా?
నమస్తే. నా పేరు పి చరణ్.
ఎక్కడి నుంచి వచ్చావు?
నేను పినపాక నుండి వచ్చా.
ఎక్కడ ఏం చదువుతున్నావు?
10th class.
ఇప్పుడు సీఎం కప్ క్రీడల్లో ఆడటానికి వచ్చావు కదా, ఇప్పుడు ఏ గేమ్ ఆడావు?
ఖో.
ఎన్నో ప్లేసెస్ సెలెక్ట్ అయ్యావు?
First place.
గతంలో ఎక్కడ ఆడావా? ఎక్కడెక్కడ ఆడావు?
ఆడా.
ఎవరి మీద ఆడావు? ఎక్కడ విజయాలు ఏంటి?
గతంలో నేను డిస్టిక్ ఆడినా, రెండు డిస్టిక్లు ఆడినా, ఒకటి కబడ్డీ, ఒకటి ఖో వచ్చాయి కూడా. మేము ఎవరి మీద గెలిచామంటే సింగరేణి స్కూల్ మీద గెలిచినాం. లాంగ్ జంప్ నాది మండల స్థాయిలో ఫస్ట్ ప్లేస్, 3 సార్లు ఆడినాం.
ఓకే.
ఈ ఖో కూడా మండల స్థాయిలో ఆడినాం. మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి రావటం చాలా బాగుంది,
ఈ గేమ్స్ ఇట్లా ముఖ్యమంత్రి గారు నిర్వహిస్తున్నారు కదా, ఇలా ఈ ఫీలింగ్ నీకు ఏమనిపిస్తుంది?
చాలా బాగుంది. ఈ సీఎం గారు మంచిగా అందరికీ ఊళ్ళో ఉన్న ప్లేయర్స్ని కూడా వెలికి తీయటానికి గేమ్స్ నిర్వహించినందుకు చాలా బాగుంది.
ఇప్పుడు మండల స్థాయిలో నెక్స్ట్ అయిపోతుంది, సెలెక్ట్ అయ్యారు మీరు. నెక్స్ట్ నియోజకవర్గ స్థాయికి వెళ్తే అక్కడ ఎట్లా ప్రతిభ చూపించబోతున్నారు?
ఇక్కడైతే బాగానే ఆడతాం, తప్పకుండా మా నియోజకవర్గం పేరు నిలబెడతాం. ఇక్కడ అందరం కలిసి ఐకమత్యంగా ఆడి ఎట్లయినా సీఎం కప్ గెలుస్తాం.
గెలుస్తారు. Thank you.
Okay.
ఇంకేమన్నా భవిష్యత్తులో ఏ క్రీడల్లో మీరు ప్రతిభ చూపించగలుగుతారు ఇది కాకుండా?
నేను running, high jump, long jump వీటిలో బాగా ఆడతా. వీటిలో నాకు డిస్టిక్లు కూడా వెళ్ళినా, కానీ స్టేట్కి వెళ్ళలేదు. ఈసారి పక్కా ఎట్లయినా స్టేట్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణిస్తే ఉద్యోగాలు వస్తాయని మీకు తెలుసా?
వస్తాయని తెలుసు.
తెలుసు. ఏం కావాలంది నీకు? సపోజ్
నాకు ఎస్ఐ కావాలని ఉంది.
పోలీస్ డిపార్ట్మెంట్లో కావాలందట.
అవును, పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా స్టడీలో కాకుండా స్పోర్ట్స్ అకాడమీ కూడా వస్తుందని అనుకుంటూ ప్రయత్నిస్తున్నా. ప్రయత్నం అయితే ఆపను, జాబ్ వచ్చే చెప్పి మాత్రం ప్రయత్నిస్తాను. అది స్పోర్ట్స్ కోటాలో అయినా ఏం కాదు, చదువులో అయినా ఏం కాదు, ఈ రెండిట్లో నేను బాగా ప్రయత్నించి ఎట్లయినా ఎస్ఐ జాబ్ తెచ్చుకుంటాను అట్లా అనుకుంటున్నాను.
ఖచ్చితంగా thank you. చూశారు కదా, బాబు ఆల్రెడీ జాతీయ మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఆడారు, జిల్లా స్థాయిలో ఆడారు, రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ కాలేదని ఈసారి సీఎం కప్ సందర్భంగా రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ అయ్యి తమ పాఠశాల పేరును, గ్రామం పేరును కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్తున్నారు. అలాగే తన ఆశయం కూడా ఎస్ఐ కావాలందని చెప్తున్నాడు. ఖచ్చితంగా తన ఎస్ఐ కావాలని, మంచి సేవలు అందించాలని మనస్ఫూర్తిగా SBNEWS తరఫున కోరుకుంటున్నాం. Thank you నాన్న అండ్ కంగ్రాచులేషన్స్.